నమస్తే వెల్కమ్ టు భక్తి భారత్ ఈ ఏడాది రథసప్తమి ఎప్పుడు వచ్చింది సూర్య భగవానుడి ఆశీస్సులు పొందాలంటే ఇలా చేయండి మకర సంక్రాంతి తర్వాత వచ్చే మాఘమాసం శుద్ధ సప్తమి రోజున రథసప్తమి పండుగ జరుపుకుంటారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రథసప్తమి ఫిబ్రవరి పదహారున వచ్చింది ఈ రోజు నుంచి సూర్యుడి రథం దక్షిణాయానం నుంచి ఉత్తరాయానం దిశగా ప్రయాణిస్తుంది సూర్యుడు మొత్తం పన్నెండు రాసులను చుట్టి రావడానికి ఏడాది సమయం పడుతుంది ఒక్కో నెల ఒక్కో రాశిలో సంచరిస్తాడు అదితి కశ్యప్ప దంపతులకు సూర్య భగవానుడు జన్మించిన రోజు ఇది అందుకే దీన్ని సూర్య జయంతి లేదా రథసప్తమిగా జరుపుకుంటారు రథసప్తమి రోజు పూజా విధానం రథసప్తమి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి పవిత్ర స్థానం ఆచరించి సూర్యుడికి నీటిని సమర్పించాలి దీనినే హర్గ్యం అని కూడా అంటారు పూజ చేసేందుకు పసుపు రంగు దుస్తులు ధరించడం మంచిది ఉదయించే సూర్యుడికి అర్ఘ్యం సమర్పించే నీళ్ళల్లో నువ్వులు జిల్లేడు ఆకులు ఉండేలా చూసుకోవాలి ఓం సూర్యాయ నమ అనే మంత్రాన్ని జపిస్తూ అర్ఘ్యం చెప్పించాలి బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేచి స్థానం ఆచరించి సూర్యుడికి నీటిని సమర్పించడం వల్ల సూర్య భగవానుడి ఆశీసులు మీకు లభిస్తాయి స్థానం ఆచరించే సమయంలో తల మీద ఏడు జిల్లేడు ఆకులు ధరించి స్నానం చేస్తే ఏడు జన్మలలో చేసిన పాపాలు నశిస్తాయని నమ్ముతారు అదేవిధంగా జిల్లేడు ఆకులకి అర్క పత్రాలని పేరు సూర్యుడిని కూడా అర్కే అనే పేరు ఉంది అందుకే సూర్యునికి జిల్లెడు ఆకులంటే మహాప్రీతి దేశంలోని అనేక ప్రముఖ దేవాలయాలలో రథసప్తమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తారు జాతకంలో సూర్యుని స్థానం బలహీనంగా ఉంటే ఈరోజు ఉపవాసం ఉండి కొన్ని పరిహారాలు పాటించడం వల్ల సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది అదే విధంగా రథసప్తమి రోజు ఆదిత్య హృదయ పారాయణం సూర్య అష్టకం చదవడం వల్ల అంత మంచి జరుగుతుంది సూర్యుడు రథం యొక్క విశిష్టత ఏడు గుర్రాల మీద సూర్యుడు సంచరిస్తూ ఉంటారు సూర్య రథానికి ఉండే ఏడు గుర్రాలు ఏడు వారాలకి పన్నెండు చక్రాలకి పన్నెండు రాసులని చిహ్నంగా భావిస్తారు అదేవిధంగా సూర్యుని గుర్రాల యొక్క పేర్లు గాయత్రి త్రిష్ణువు అనుష్ణుపు జగతి పంక్తి బృహతి ఉష్ణిక్కు మేషం నుంచి మీనరాశి వరకు సూర్యుడు సంచరించేందుకు ఏడాది కాలం పడుతుంది ఒక్కో రాశిలో ఒక్కో నెల సంచరిస్తాడు సూర్యుడిని ద్వాదశ ఆదిత్యులు అని కూడా అంటారు ఒక్కడే సూర్యుడు కానీ నెలను బట్టి పన్నెండు రూపాలతో సూర్య భగవాను పూజిస్తారు ఒక్కో నెలలో సూర్యుడు ఉండే తీక్షణను బట్టి ఆ పన్నెండు పేర్లు వచ్చాయి సూర్యుడికి పన్నెండు రూపాలు చైత్రమాసం ధాతు వైశాఖం ఆర్యముడు జ్యేష్ఠం మిత్రుడు ఆషాఢం వరుణుడు శ్రావణం ఇంద్రుడు భాద్రపథం వివస్వంతుడు అశ్వయుజం త్వష్ట కార్తీకం విష్ణువు మార్గశిరం అంశుమంతుడు పుష్యం బగుడు మాగం పుషుడు పాల్గుణం సూర్య భగవానుడి ఆశీస్సుల కోసం పరిహారాలు రథసప్తమి రోజున కొన్ని పరిహారాలు పాటించడం వల్ల సూర్యస్థానం బలపడుతుంది ఆ రోజు పొరపాటున కూడా ఉప్పు తినకండి అలాగే ఉప్పు దానం చేయడం శుభప్రదంగా పరిగణిస్తారు నదిలో నువ్వుల నూనెతో దీపం వెలిగించి వదిలితే మంచిది ఇలా చేయడం వల్ల వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది ఇక బెల్లంతో చేసిన పరమాన్నం సూర్యుడికి నైవేద్యంగా సమర్పిస్తే మంచిది పప్పు బెల్లం రాగి గోధుమలు ఎరుపు లేదా నారింజ రంగు వస్త్రాలు దానం చేయండి ఈ విధంగా చేస్తే సూర్య భగవానుడి యొక్క కృప కలుగుతుంది